Welcome to ఉదయం మీడియా శాంబాబ్. ఈ వీడియోను పూర్తిగా వీక్షించండి, లైక్ చేసి కామెంట్లో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న వారిపై రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం. వైసీపీ అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నటువంటి కారుమూరి వెంకటరెడ్డి గారిని అక్రమంగా అరెస్టు చేసిన ఏపీ పోలీసులు హైదరాబాద్ ఇంట్లో ఉదయం ఏడు గంటలకు అరెస్టు చేశారు. కనీసం నోటీసులు ఇవ్వకుండా అరెస్టు చేశారు. అరెస్టుకు కనీసం కారణాలు గల విషయాలు చెప్పకుండా అరెస్టు చేశారు. అరెస్టు సమయంలో కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేశారట. అలాగే ఫోన్లను కూడా లాక్కున్నారట. పోలీసులు అమానుషంగా ప్రవర్తించారంటూ ఆమె కుటుంబ సభ్యులు, అలాగే భార్య భర్తలు, కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. సో ఇటువంటి పరిస్థితిపై వైసీపీ కార్యకర్తలు చాలా యాక్టివ్గా ఉండాలి. అలాగే న్యాయం కోసం పోరాడాలి, ప్రజల పక్షాన పోరాడాలి. సో ఇటువంటి అక్రమ కేసులకు భయపడకుండా, బెదరకుండా ధైర్యంగా ఉంటూ తమ యొక్క పోరాటాన్ని ఆగకుండా కొనసాగించాలని ఉదయం మీడియా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. అలాగే కారుమూరి గారు క్షేమంగా బయటికి వచ్చేలా ఉదయం మీడియా కోరుకుంటుంది.